మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. గురక. ఈ గురక బాధితులు చాలామంది ఉన్నారు. గురక చాలా సాధారణమైన సమస్య. ఈ గురక వల్ల ఇతరులకు నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడతారు. ఈ గురక రకరకాల సౌండ్లతో ఇతరులను నిద్ర పట్టకుండా చేస్తుంది. నిద్రలో గాలి పీల్చుకునే సమయంలో కొండనాలుకతో పాటు అంగిటిలోని మెత్తటి భాగం కూడా అధిక ప్రకంపనలకు లోనైనప్పుడు గురక సమస్య వస్తుంది. గురక రావటానికి అనేక కారణాలు ఉంటాయి. నిద్రించే సమయంలో నోరు మరియు ముక్కు ద్వారా గాలి ఫ్రీగా పోకపోవటం వల్ల గురక రావటానికి కారణమవుతుంది. గురక పెద్ద సమస్య కాదు. మనం కొన్ని జాగ్రత్తలు పాటించి ఇంట్లో ఉండే వాటితోనే నయం చేసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. గురకను తగ్గించుకోవాలంటే నిద్రపోయేటప్పుడు ఒక పక్కకు తిరిగి పనుకోవటం వల్ల గురక రాదు. అదేవిధంగా మనం పనుకునేటప్పుడు తల భాగం కొంచెం ఎత్తు ఉంటే గురక రాదు. పెప్పర్మెంట్ ఆయిల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను కలిగి ఉంటుంది. ఈ పెప్పర్మెంట్ ఆయిల్ను చేతికి రాసుకుని రాత్రి పనుకునే ముందు వాసన చూస్తే గురక సమస్య బాధించదని నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలో రెండు చుక్కల పెప్పర్మెంట్ ఆయిల్ వేసి రాత్రి పనుకునే ముందు బాగా పుక్కిలిస్తే గురక సమస్య పోతుంది. గురకకు ఆలివ్ ఆయిల్ మరియు తేనె మిశ్రమం బాగా పనిచేస్తుంది. అర చెంచా తేనె మరియు అర చెంచా ఆలివ్ ఆయిల్ కలిపి నిద్రపోయే ముందు తీసుకుంటే శ్వాస ఆడేలా చేసి గురక రాకుండా చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో అర చెంచా యాలకుల చూర్ణం కలిపి రాత్రి పనుకునే ముందు త్రాగటం వల్ల గురక తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. రాత్రి పనుకునే ముందు వేడి పాలల్లో కొంచెం పసుపు వేసుకుని త్రాగటం వల్ల గురక సమస్య తగ్గుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ప్రతిరోజు అల్లం టీ త్రాగటం వల్ల గురక సమస్య రాదని నిపుణులు చెప్తున్నారు. చిన్న ఉల్లిపాయ రెబ్బలు రెండు తీసుకుని దంచి వాటిని గ్లాస్ నీళ్లలో వేసి కలిపి నిద్రపోయే ముందు త్రాగటం వల్ల గురక రాదని నిపుణులు చెప్తున్నారు. గురక రావటానికి అధిక బరువు కూడా కారణం కావచ్చు. బరువును కంట్రోల్లో ఉంచుకుంటే గురక తగ్గించుకోవచ్చు. అదేవిధంగా పొగ త్రాగటం, మద్యం సేవించటం అలవాటు ఉంటే మానుకోవాలి. ఇలా చేయటం వల్ల గురక శాశ్వతంగా రాకుండా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.